రాయలసీమ ప్రాంతానికి ఆయన సామంతరాజు. ఆయన చెప్పిందే వేదం, తన కనుసైగే శాసనం. అలాంటి నేతకు ఇప్పుడు అన్ని కష్టాలే. ప్రజా తీర్పుతో చేతిలో అధికారం గల్లంతైంది. తాను గెలిచినా తన పార్టీ అధికారం కోల్పోవటంతో ఆయన పరిస్థితి ఒక్కసారిగా తలకిందులైంది. వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఇటు ప్రభుత్వం అటు ప్రజలు ఒకేసారి దండెత్తుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. ఈ కష్టకాలం నుంచి బయటపడే మార్గం లేక బిత్తర చూపులు చూస్తున్నారు ఆ నేత. ఒకప్పుడు ప్రభుత్వాన్ని శాసించిన ఆ నేతకు ఇప్పుడెందుకు పరిస్థితి? అసలేం జరిగింది? ఏం జరగనుంది?
వైసీపీలో మాజీ సీఎం జగన్ తర్వాత నెంబర్ టూ ప్లేస్ ఎవరిది? ఇంకెవరిది? మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది. ఇందులో ఎవ్వరికీ నో డౌట్. రాయలసీమకే చెందిన ఈ ఇద్దరు కీలక నేతలు గత ఐదేళ్లు రాష్ట్రాన్ని శాసించారు. సీఎం హోదాలో జగన్ ఏపీని పాలించగా, మంత్రిగా రాయలసీమ ప్రాంతానికి చెందిన కీలక నేతగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ ప్రాంతంలోని నాలుగు ఉమ్మడి జిల్లాలను తన గుప్పిట్లో పెట్టుకున్నారని విమర్శలున్నాయి. ఇక ప్రస్తుత అధికార పక్షం కూడా వైసీపీ అధినేత జగన్తో పాటు పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తూ అనేక విమర్శలు చేసేది. కాకపోతే ఎన్నికల తర్వాత వైసీపీ ప్రతిపక్షంలోకి వెళ్లాక జగన్ కన్నా ఎక్కువగా వివాదాలు పెద్దిరెడ్డినే చుట్టుముడుతున్నాయి. విజయవాడలో కాలుష్య నియంత్రణ మండలి ఫైళ్ల దహనం నుంచి కొత్త ప్రభుత్వం ఏర్పడిన నలభై ఐదు రోజుల్లో వెలుగు చూసిన ప్రతి వివాదంలోనూ పెద్దిరెడ్డిపైనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. తక్కువ మాటలు ఎక్కువ పనిచేసే పెద్దిరెడ్డి తనపై ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎక్కడా నోరు మెదపడం లేదు. అయితే తన చుట్టూ ఉన్నవారు మాత్రం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తాజాగా ప్రభుత్వం సీరియస్ గా తీసుకున్న మదనపల్లి సబ్ కలెక్టరేట్ కార్యాలయం ఇన్సిడెంట్లోనూ పెద్దిరెడ్డిపై అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆ దిశగానే దర్యాప్తు కొనసాగిస్తోంది ప్రభుత్వం. ముఖ్యంగా పెద్దిరెడ్డికి ప్రధాన అనుచరులుగా భావిస్తున్న వారిని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తోంది. వారి ఇళ్లలో సోదాలు నిర్వహిస్తూ సంఘటనకు పెద్దిరెడ్డే కారణమనే అభిప్రాయం వ్యాపించేలా అడుగులు వేస్తోంది అంటున్నారు. గత ఆదివారం రాత్రి ఈ సంఘటన జరిగినా ఇంతవరకు ఎలాంటి పురోగతి సాధించింది అధికారులు చెప్పడం లేదు. కానీ పెద్దిరెడ్డి చుట్టూనే ఉచ్చు బిగించేలా అడుగులు పడుతున్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారం ఇలా కొనసాగుతూ ఉండగానే తిరుపతిలో పెద్దిరెడ్డి కార్యాలయానికి కార్పొరేషన్ నిధులతో రోడ్డు వేసుకున్నారని, ఆ రోడ్డుకు అడ్డంగా గేటు పెట్టారని జనసేన ఆందోళనకు దిగింది. ఈ ఇష్యూ కూడా హైకోర్టు వరకు వెళ్లింది. ఇలా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రతి వివాదము పెద్దిరెడ్డి చుట్టూనే తిరుగుతూ ఉండడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
తిరుపతిలో రోడ్డు, మదనపల్లెలోని సబ్ కలెక్టరేట్ కార్యాలయం వంటివే కాదు, గత నలభై ఐదు రోజులుగా పెద్దిరెడ్డి కేంద్రంగా అనేక వివాదాలు వెలుగుచూస్తున్నాయి. ముఖ్యంగా పుంగనూరు మండలంలో తొమ్మిది వందల ఎనభై ఎకరాలను పెద్దిరెడ్డి, ఆయన అనుచరులు తమ పేర్లపై మార్చుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. వీటిపై దర్యాప్తు జరుగుతూ ఉండగానే మదనపల్లి సబ్ కలెక్టరేట్లో ఫైళ్లు దహనమయ్యాయి. దీంతో ఈ సంఘటనకు పెద్దిరెడ్డికి లింకు ఉందని అనుమానం వ్యక్తం చేస్తోంది ప్రభుత్వం. యావత్ పోలీస్, రెవెన్యూ యంత్రాంగాన్ని మదనపల్లిలో మోహరించింది. దీంతో పెద్దిరెడ్డి బాధితులమంటూ చెప్పుకుంటూ సుమారు మూడు వందల మంది ఒకేసారి మదనపల్లి కలెక్టరేట్కి తరలి రావడం, పెద్దిరెడ్డి ఆయన అనుచరులు తమ భూములు ఆక్రమించుకున్నారని ఫిర్యాదులు చేయడం సంచలనం సృష్టిస్తోంది. ఇక గనులు, మైనింగ్ లీజులు, ఇసుక తవ్వకాల్లోనూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు పెద్దిరెడ్డి. ఇవన్నీ ఒకెత్తైతే తన సొంత నియోజకవర్గం పుంగనూరు, తన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న తంబళ్లపల్లిలో మూడు రిజర్వాయర్లను ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మాణానికి సిద్ధమయ్యారని పెద్దిరెడ్డి కంపెనీపై ఫిర్యాదులు వచ్చాయి. ఈ రెండు నియోజకవర్గాల్లో ఆవులపల్లి, నేతిగుట్టవారిపల్లి, ముదివేడు రిజర్వాయర్లను పెద్దిరెడ్డికే చెందిన పీఎల్ఆర్ కంపెనీ చేపట్టింది. దీనికి పర్యావరణ అనుమతులు లేవు. నిర్వాసితులకు పైసా కూడా పరిహారం ఇవ్వకుండా ప్రాజెక్టుల పనులు చేపట్టారు. ప్రభుత్వం మారిన తర్వాత ప్రాజెక్టు పనులు నిలిచిపోవడంతో అక్కడి యంత్రాలను వెనక్కి తీసుకురావాలని ప్రయత్నించారు. అయితే పెద్దిరెడ్డి తీరుపై అప్పటికే ఆగ్రహంగా ఉన్న రైతులు, నిర్వాసితులు ఆ యంత్రాలను అడ్డుకుని ఆందోళన చేశారు. ఇలా గత నలభై ఐదు రోజులుగా వరుస వివాదాల్లో ఇరుక్కుంటున్నారు పెద్దిరెడ్డి. ఇప్పుడు ఆయన కుటుంబం భూ కబ్జాలపై నేరుగా రైతులు ఫిర్యాదులు చేస్తూ ఉండడం కూడా రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. పెద్దిరెడ్డి దందాలు చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్న ప్రభుత్వానికి ప్రజలిస్తున్న ఫిర్యాదులు ఆయుధంగా పనికొస్తున్నాయంటున్నారు. మొత్తానికి ఈ ఎపిసోడును పరిశీలిస్తే మున్ముందు పెద్దిరెడ్డికి చిక్కులు తప్పకపోవచ్చని వ్యాఖ్యానిస్తున్నారు.